గత వైసీపీ హయాంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిన ప్రభుత్వ మెడికల్ కళాశాలను సీఎం చంద్రబాబు ప్రైవేటీకరణ చేయడం దుర్మార్గమని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. నగరంలోని కొత్తపేటలో గల మల్లైలింగం భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపిఐ నేతలు ముప్పాళ్ల నాగేశ్వరరావు, జంగాల అజయ్ కుమార్, కోట మాల్యాద్రి, అకిటి అరుణ్ కుమార్, రావుల అంజబాబులతో కలిసి నారాయణ మాట్లాడారు. ప్రతి జిల్లాకు ప్రభుత్వ మెడికల్ కళాశాల ఉండవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. చంద్రబాబు చెప్పే పీపీపీ విధానం ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడదన్నారు. ప్రభుత్వ మెడికల్ కళాశాల కోసం ఎంత డబ్బైనా ఖర్చు చేయాల్సిన అవసరం ప్రభుత్వంపై ఉందన్నారు నారాయణ.
చెప్పినటువంటి విషయాలతో పాటు విశాఖ స్టీల్ ప్లాంట్ని వివిధ విభాగాలు నలభై రెండు బ్రాంచెస్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి జీవో ఇచ్చి వేగంగా కేంద్ర ప్రభుత్వం ఆ వైపున అడుగులు వేస్తుంది. కానీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అది అవుట్ సోర్సింగ్ ప్రయోజనాల కోసం చేసే పని తప్ప మేము దీన్ని ప్రభుత్వ పరంగానే కొనసాగిస్తామని ఒక మసిబూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రంలో ఉన్న పార్లమెంట్ సభ్యులు జిందాల్కి సంబంధించినటువంటి ప్రైవేట్ కంపెనీకి క్యాప్టివ్ మైన్స్ ఇవ్వమంటున్నారు తప్ప విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడటానికి కేంద్ర ప్రభుత్వం దగ్గర సరైన రీతిలో ఒత్తిడి చేయకపోగా మోడీకి కేంద్రానికి భజన చేస్తున్న పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వాన్ని చూస్తున్నాం. ఇది చాలా దుర్మార్గం. విశాఖ స్టీలే కనుక ప్రైవేటు పరమైతే చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీకి కానీ పుట్టగతులు ఉన్న పరిస్థితి రాష్ట్రంలో ఏర్పడుతుంది. దాన్ని పూర్తి స్థాయిలో కాపాడడానికి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏమి చెప్పిందో పదకొండున్నర వేల కోట్లు ఇవ్వటము బాకీలు సరిపోయింది తప్ప దాన్ని కేంద్ర ప్రభుత్వ సంస్థ కొనసాగించడానికి అది చాలదు. అందుకని దాని మీద.
అంటే ఇప్పుడు కులగణన జరగాలి, మా వాటా మాకు ఇవ్వాలి అనేది బీసీలకు వచ్చినటువంటి ఆలోచన. అంటే అంటే మాకెంత మీకెంత, మేము ఎంతమంది ఉన్నామో అంత మాకు ఇవ్వండి, that is slogan. అది న్యాయబద్ధం అని చెప్పేసి మేము కూడా ఫీల్ అవుతాం.
ఎందుకంటే ఇప్పుడు టెన్ పర్సెంట్ ఆఫ్ the పాపులేషన్కి అధికారం ఉంటుంది. అది ఆర్థిక వ్యవస్థ ఉంది, ఒక్క పర్సెంట్ వాళ్ళ చేతిలో నలభై పర్సెంట్ ఆస్తి ఉంది. అట్లే పది పర్సెంట్ ఉండే వాళ్ళ చేతిలో అధికారం ఉంటుంది. మిగతా జనం ఏమైపోతారు? అందువల్ల బీసీలు ఇప్పుడు సుమారుగా నలభై రెండు శాతం ఉన్నారని ఒక అంచనా. కులగణన జరిగితే ఇంకా తెలిసేది. బీజేపీ ముందు కులగణన చేస్తా అని చెప్పి మళ్ళీ భయపడ్డారు. ఇది కులగణన చేస్తే మెజారిటీ వచ్చేస్తుంది, ఆ దెబ్బతో బీజేపీకి ఉన్నటువంటి యువత పోతాయని భయపడిపోయి వాళ్ళు వెనక్కి పోతున్నారు. అవసరం పని లేదు. నా మా ఉద్దేశంలో సిపిఐ కూడా ఇప్పుడు కొంచెం వెనకబడింది మాట వాస్తవం. దాన్ని టేకప్ చేయాలి. రేపు రెండు వేల ఇరవై తొమ్మిది జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం వచ్చే పద్ధతిలో కాన్స్టిట్యూషన్ రైట్ కల్పించాలి. ఇప్పుడు మనకు ఉంది లోకల్ బాడీస్ ఉన్నాయి. లోకల్ బాడీస్ కూడా ఫార్టీ టూ పర్సెంట్ లేదు. ఇప్పుడు లోకల్ బాడీస్తో ఫార్టీ టూ పర్సెంట్ బదులు రాజ్యాంగ పద్ధతి గాలికి పోయే పిండి కృష్ణార్పణ అని చెప్పేసి అనే పద్ధతుల్లో వైసీపీ చివరిలో వరుసగా జిల్లా కొట్టి ప్రకటించిపోయారు. కానీ చెడుకో మంచిగా అది మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ రావాలి, దానికి సంబంధ సంబంధించిన సిబ్బంది ఉండాలి, డాక్టర్స్ పెరగాలి, ఈ కార్పొరేట్ వ్యవస్థకి చెక్ పెట్టాలని చెప్పేది మా ఉద్దేశం. అయితే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చాక ఏం చేసిందంటే మనం దాన్ని కార్పొరేట్కి అప్లికేషన్ ప్రయత్నిస్తున్నారు. ఏదైతే పీ పీ ఫోర్ పీపీపీ అంటే చెప్పాలని బాగా దరిద్రంగా ఉందన్నమాట. దాన్ని పద్దాగా పీపీపీ పీపీ పెడతనే ఉంటాడు. అది ప్రజలకు ఉపయోగపడేది కాదు. అది మళ్ళీ ప్రైవేట్ మెడికల్ కాలేజీకి పోతుంది. వీళ్ళ పాత్ర అంత ఉంటుంది, మిగతాంతా వాళ్ళు చూసుకుంటారు. ఆ విధంగా చేస్తే ప్రజలకు ఎందుకు ఉపయోగపడుతుంది? డబ్బులు లేవంటారు. డబ్బులు ఎందుకు డబ్బులు లేకపోతే కాదు, డబ్బులు బట్టి అమరావతి కడుతున్నారు, డబ్బులు బట్టి నాయన ప్రాజెక్టు బనకచర్ల ఎనభై వేల కోట్ల రూపాయల బనకచర్ల నెత్తుకు జరిగేటువంటి మహానుభావులు మెడికల్ కాలేజీ ప్రజలకు ఉపయోగపడేది కదా. ఈ ఆరోగ్య వ్యవస్థ ఒక దెబ్బతినిపోతుంది, అందువల్ల దానికి ఉపయోగపడే డబ్బులు అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఏ ఉద్దేశంతో పెట్టారు తర్వాత విషయం. కానీ మెడికల్ కాలేజెస్ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే కట్టాల్సిన అవసరం ఉంది. దానికి డబ్బులు మీరు పెట్టేటువంటి అనేక ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు ఛత్తీస్గఢ్ సారీ పంజాబ్ రాష్ట్రం చండీగఢ్లో జరుగుతుంది. ఇది దేశ రాజకీయాలు, అంతర్జాతీయ రాజకీయ విధానాలు, ముఖ్యంగా బీజేపీ అనుసరించే విధానాలు, దానికి వ్యతిరేకంగా ఇండియా ఫ్రంట్ని బలపరచడానికి ఉపయోగపడేటువంటి పద్ధతులు చర్చిస్తాం. అయితే మాకు కూడా ఏంటంటే పార్టీలో యువత ఇంకా రావాలి, అంత ఎక్కువ రావడం లేదు, తగ్గుతూ ఉంది. ఈ మధ్య అది పెరిగినా కూడా ఇంకా పూర్తిగా రావాలి. ఎందుకంటే ఇప్పుడు యూత్ ప్రామినెంట్ రోల్ ప్లే చేస్తున్నారు. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఎంపికైన ప్రభుత్వాన్ని ఆరు నెలల్లో అది ప్రతిపక్షాలు కూలగొట్టలేదు, జనమే కూలగొట్టారు, రాజకీయ పార్టీ కూలగొట్టలేదు. మాకు కమ్యూనిస్ట్ పార్టీ అంటుంది, వాళ్ళు ఏం చేయలేదు, జనం కూలగొట్టారు. అట్లా శ్రీలంకలో ఎన్నికైన ప్రభుత్వాన్ని ప్రతిపక్షాలు కూలగొట్టలేదు, ప్రజా కూలగొట్టారు. అంటే యూత్ మెయిన్గా పోయి ప్రెసిడెంట్ ఆక్యుపై చేసుకున్నారు. ఇప్పుడు నేపాల్ నేపాల్ అయితే యూత్ తిరగబడి కోర్టులు ప్రెసిడెంట్ పరిపాలన తగలబడేశారు. అంటే ఆవేశం అంతా యూతే. అంటే ప్రపంచవ్యాప్తంగా యూత్లో ఒక మార్పు వస్తాం. అది ఆ మార్పు ఎస్టాబ్లిష్మెంట్ ఎప్పుడైతే అరాచకాలు చేస్తారో దానికి వ్యతిరేక తిరుగుబాటు చేస్తున్నారు. దానికి రాజకీయ పార్టీ సంబంధం లేకుండా వాళ్ళే చొరవ తీసుకుంటున్నారు. అది ఒక విధంగా దాన్ని సానుకూల వైఖరి చూడాల్సి వస్తుంది. ఎప్పుడైతే ఆ పాలక వర్గాలు ప్రజానీకాన్ని అవమానపరిచే పద్ధతుల్లో, క్షీ పీడించే పద్ధతులు పరిపాలన సాగించినప్పుడు పొలిటికల్ పార్టీస్ ఎస్టాబ్లిష్ అయినా కూడా వాళ్ళు ఏం చేయలేకపోయినా జనం తిరుగుబాటు చేస్తారంటే అది అర్థం చేసుకోవాలి. నేపాల్ దాంట్లో వచ్చింది. అయితే మాకు దురదృష్టం ఏంటంటే నేపాల్ కమ్యూనిస్ట్ గవర్నమెంట్. అంటే కమ్యూనిస్ట్ గవర్నమెంట్ కూడా వాళ్ళు సరిగ్గా చేయలేకపోయినా అర్థమైపోయింది. అంటే కమ్యూనిస్ట్ పార్టీ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు ఛత్తీస్గఢ్ సారీ పంజాబ్ రాష్ట్రం చండీగఢ్లో జరుగుతుంది. ఇది దేశ రాజకీయాలు, అంతర్జాతీయ రాజకీయ విధానాలు, ముఖ్యంగా బీజేపీ అనుసరించే విధానాలు, దానికి వ్యతిరేకంగా ఇండియా ఫ్రంట్ని బలపరచడానికి ఉపయోగపడేటువంటి పద్ధతులు చర్చిస్తాం. అయితే మాకు కూడా ఏంటంటే ఈ పార్టీలో యువత ఇంకా రావాలి, అంత ఎక్కువ రావడం లేదు, తగ్గుతూ ఉంది. ఈ మధ్య అది పెరిగినా కూడా ఇంకా పూర్తిగా రావాలి. ఎందుకంటే ఇప్పుడు యూత్ ప్రామినెంట్ రోల్ ప్లే చేస్తున్నారు. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఎంపికైన ప్రభుత్వాన్ని ఆరు నెలల్లో అది ప్రతిపక్షాలు కూలగొట్టలేదు, జనమే కూలగొట్టారు, రాజకీయ పార్టీ కూలగొట్టలేదు. మాకు కమ్యూనిస్ట్ పార్టీ అంటుంది, వాళ్ళు ఏం చేయలేదు, జనం కూలగొట్టారు. అట్లా శ్రీలంకలో ఎన్నికైన ప్రభుత్వాన్ని ప్రతిపక్షాలు కూలగొట్టలేదు, ప్రజా కూలగొట్టారు. అంటే యూత్ మెయిన్గా పోయి ప్రెసిడెంట్ ఆక్యుపై చేసుకున్నారు. ఇప్పుడు నేపాల్ నేపాల్ అయితే యూత్ తిరగబడి కోర్టులు ప్రెసిడెంట్ పరిపాలన తగలబడేశారు.
అంటే ఆవేశం అంతా యూతే. అంటే ప్రపంచవ్యాప్తంగా యూత్లో ఒక మార్పు వస్తాం. అది ఆ మార్పు ఎస్టాబ్లిష్మెంట్ ఎప్పుడైతే అరాచకాలు చేస్తారో దానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తున్నారు. దానికి రాజకీయ పార్టీ సంబంధం లేకుండా వాళ్ళే చొరవ తీసుకుంటున్నారు. అది ఒక విధంగా దాన్ని సానుకూల వైఖరి చూడాల్సి వస్తుంది. ఎప్పుడైతే ఆ పాలక వర్గాలు ప్రజానీకాన్ని అవమానపరిచే పద్ధతుల్లో, క్షీ పీడించే పద్ధతులు పరిపాలన సాగించినప్పుడు పొలిటికల్ పార్టీస్ ఎస్టాబ్లిష్ అయినప్పుడు వాళ్ళు ఏం చేయలేకపోయినా జనం తిరుగుబాటు చేస్తారంటే అది అర్థం చేసుకోవాలి. నేపాల్ దాని విధంగా వచ్చింది. అయితే మాకు దురదృష్టం ఏంటంటే నేపాల్ కమ్యూనిస్ట్ గవర్నమెంట్. అంటే కమ్యూనిస్ట్ గవర్నమెంట్ కూడా వాళ్ళు సరిగ్గా చేయలేకపోయినా అర్థమైపోయింది. అంటే అక్కడ కమ్యూనిస్ట్ పార్టీలు రెండు యూనిట్లు లేదు, చీలిపోయినాయి. రాచరిక పరిపాలనకు వ్యతిరేకంగా పోరాటం సాగించడంలో ఒకవైపు మావోయిస్టులు, ఇంకొకవైపు కమ్యూనిస్టులు కలిసి ఫైట్ చేస్తే రాచరిక పరిపాలన పోయింది.